మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారండి? మరి ఈరోజు మనము బిబిలికల్ కౌన్సిలింగ్ లో భాగంగా ఒక మనిషి పాపంలో ఉన్నటువంటి ఒక మనిషి నిజంగా పవిత్రుడిగా మారగలడా అనే విషయం గురించి తెలుసుకుందాం. నిన్న కూడా మనము ఆ పార్ట్ ఫోర్టీన్లో పద్నాలుగవ భాగంలో మనం ఏం నేర్చుకున్నామంటే, మరి పాపం ఎక్కడ ప్రారంభమైంది, దాని కొనసాగింపు, నేటి పరిస్థితులు ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకుంటూ వచ్చాం. మానవ హృదయంలో ఇది ఏ రీతిగా ఉంటది అనే విషయాన్ని కూడా తెలుసుకుంటూ వచ్చాం. ఒక వ్యక్తి మరి దేవుడు కలుసుకోవాలంటే, క్రీస్తులో విజయం సాధించాలంటే ఒక ఐదు విషయాలు జ్ఞాపకం చేస్తూ వచ్చాం. మరి దాని గురించి పద్నాలుగో భాగాన్ని మీరు చూసినట్లయితే పూర్తి వివరాలు తెలుస్తాయి. అయితే వీడియోలు వీక్షించే ముందు చిన్న మనవి ఏంటంటే, ఎవరైనా కొత్తగా మన యొక్క ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. అదే రీతిగా మరి నాకు కొంచెం ఉత్సాహాన్ని బలాన్ని చేకూర్చుట కొరకు దయచేసి ఓ లైక్ కొట్టండి, వీడియోస్ ఇతరులతో షేర్ చేయండి. సరే, మనము మరి నేరుగా విషయంలో ప్రవేశిద్దాం. నేటి భాగం ఏంటంటే, ఒక మనిషి పాపంలో పడిపోతే, లేకపోతే పాపాత్ముడైనటువంటి ఒక మానవుడు పరిపూర్ణంగా పరిశుద్ధిగా మారగలడా అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అసలు పాపం అంటే ఏంటి అంటే, దేవునికి వ్యతిరేకమైనటువంటిది ప్రతి ఆలోచన కూడా, దేవుని యొక్క ఆలోచనకు వ్యతిరేకమైన ప్రతిదీ కూడా పాపము. కాబట్టి ఈ పాపము, ఈ అపరాధ భావము, గిల్ట్ అనేది ఏదైతే ఉన్నదో దాన్ని మనం గుర్తించగలిగితే మనం ఏం చేయాలంటే దానికి పర్యవసానం ఉంది, దానికి నివారణ ఉంది. పాపాత్ముడైన మానవుడు పాపం నుంచి విడిపించబడడానికి మార్గం ఉంది అని పరిశుద్ధ బైబిల్ ఎంతో స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి రోమీయులకు పత్రికలో మరి మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం జ్ఞాపకం చేస్తుంది. ఏమని? ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నట్టు మానవుడు మరి ఎలాగో దేవుని మహిమను పొందగలడు? పాపాన్ని బట్టి దేవుని మహిమను పొందలేకపోతున్నాడు. ఈ పాప నైజం అనేది మానవ శరీరంలో, మానవ జీవితంలో, మానవ యొక్క స్వభావంలో ఉంది. అయితే దీని నుంచి మానవుడు విడిపించగలడా? విడిపింపబడగలడా? విడిపించే నాథుడు ఉన్నాడా అంటే ఉన్నాడు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి ఈ అపరాధ భావం నుండి మానవుడు ఎలాగా విడిపింపబడతాడు అంటే దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. ఎలా విడిపింపబడాలో దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము అంటారు.
ఒకవేళ విశ్వాసం ఉంచకపోతే, పాపంలో జీవిస్తే పాపం యొక్క ఫలితం ఏంటంటే మానవుడి యొక్క జీవితంలో నెమ్మది ఉండదు. పాపాన్ని బట్టి మానవ జీవితంలో నెమ్మది ఉండదు. ఆందోళనతో కూడినటువంటి జీవితము, మానవుడు దేవునికి దూరం అయిపోతాడు. కాబట్టి నేటి దినాల్లో మనం చూస్తున్నాం, మరి చాలా మంది క్రైస్తవ్యాన్ని మరి దుయ్యపడుతూ తిడుతూ ఎన్నో వీడియోలు చేస్తూ ఉన్నారు. అది వాస్తవానికి ఏం చూపిస్తుందంటే వారి హృదయము దేవుడు అనే భావానికి ఎంత వెలుపుటుందో, వారి అస్తిత్వం అనేది ఎంత అస్థిరమైనదో మనకు అర్థమవుతుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకునండి, క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా సరే ఇతరులను తొందరగా మనము వారి దైవిక విధానాన్ని తప్పుపట్టకూడదు. క్రైస్తవులైతే ఏం చేయాలంటే ఈ క్రైస్తవ్యంలో ఉన్నటువంటి మార్గం ఏంటో, ఈ దేవుడు ఎలాంటి వాడో అది మన జీవితం ద్వారా చూపించాలి. ఈ రోజు మనం నేర్చుకునే పాఠం అదే. ఒక వ్యక్తి క్రీస్తులోకి వస్తే తన జీవితం ఎలా మారుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం పాఠంలో నేర్చుకోబోతున్నాం. కాబట్టి జ్ఞాపకం చేయబడుతున్న మాట ఏంటంటే, ఒక వ్యక్తి నిజముగా నిజముగా మరి మారు మనసు పొందాలి అని అనుకుంటే మొట్టమొదటి చేయాల్సింది ఏంటంటే పశ్చాత్తాప పడాలి. పశ్చాత్తాపము, ఏదైతే తప్పు మనం చేసామో దానికి we must confess, ఖచ్చితంగా మనము పశ్చాత్తాపడాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఈ పశ్చాత్తాపం అనే మాటకు అర్థం ఏంటంటే పాపం నుంచి దేవుని వైపుగా అడుగులు వేయడము. అప్పటి వరకు పాపం స్వభావంలో, పాపపు అలవాట్లో ఉన్నటువంటి మానవుడు నన్ను ప్రేమించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు, నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు, కాబట్టి నేను ఆయన కొరకు జీవించాలి, ఆయన నన్ను క్షమిస్తాడు. మరి మొన్న కూడా నేను ఒక చిన్న వీడియో చూస్తూ వచ్చాను. ఒక సహోదరుడు ఆయన చెప్తూ వచ్చాడు, ఏమంటే మరి నేను ఇంత ఘోర పాపిని, నన్ను కూడా ప్రభు క్షమిస్తాడా అంటే నన్ను కూడా ప్రభు క్షమించాడు కాబట్టి సేవ చేస్తాను. ఆయన ఇప్పుడు గొప్ప దైవజనుడు, ఆయన పేరు నేను చెప్పను నేను. అట్లాగే మరి చాలా మంది ఉన్నారు, చాలా మంది మాంత్రికులు కానివ్వండి, లేకపోతే రౌడీ షీటర్ కానివ్వండి, నరహంతకులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాడు మారి దేవుళ్ళలోకి వచ్చారు, దేవుళ్ళలోకి వచ్చారు. కాబట్టి ఒక మనిషి ఎలా మారుతాడు అంటే పశ్చాత్తాపం ద్వారా. ఎట్లా పశ్చాత్తాపడాలంటే దేవుని వాక్యంలో ఈ మాట చదువుకుందాం. అపోస్తలుల కార్యంలో మూడవ అధ్యాయంలో ఇరవై వచనంలో ఈ మాట రాయబడుతూ వచ్చింది. ఏమని? మీ పాపములు తుడిచివేయబడి నిమిత్తము మారు మనసు నుండి తిరుగుడి. మన పాపాలు తుడిచివేయబడాలంటే మొట్టమొదట మారు మనసు పొందాలి. ఛీ, ఈ పాప జీవితం నాకొద్దు, నేను ఈ జీవితం నుంచి విడిపించబడాలి, నన్ను విడిపించే నాదుడు ఉన్నాడా అంటే నీకే ఆహ్వానం ఉన్నాడు, ఆయనే ప్రభు యేసుక్రీస్తు వారు.
కాబట్టి నీ పాపాల కొరకు పశ్చాత్తాపడితే చాలు, నీ మనసు మార్చుకుంటే చాలు, ఆ దేవుని వైపు తిరిగితే చాలు. అదే మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంకా దేవుని వాక్యంలో చూసినట్లయితే కొరింథీ రాసిన రెండవ పత్రికలో మరి ఏడవ అధ్యాయంలో ఈ మాట వ్రాయబడుతూ వచ్చింది. పదవ వచనము, కొరింథీ రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము పదవ వచనం ఏమనుంది అక్కడ? దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము. కాబట్టి దేవుని చిత్తానుసారంగా మనం దుఃఖపడితే మనలో ఏమొస్తుందట? రక్షణార్థమైన మారు మనసు. కాబట్టి ఒక పాపి ఎప్పుడు రక్షింపబడతాడంటే, దేవా ఇదిగో నేను చేసింది తప్పు, నేను ఇలా తప్పిపోయాను అని చెప్పేసి దేవుని యొద్ద తన యొక్క నేరాన్ని చూపిస్తూ, తన యొక్క పొరపాటును చూపిస్తూ, తన పతనాన్ని చూపిస్తూ, తన పడిపోయిన జీవితాన్ని చూపిస్తూ దేవా నన్ను క్షమించు అని అడగలిగితే దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని క్షమిస్తాడు. అందుకని అంటాడు దైవ చిత్తానుసారమైన దుఃఖం. కాబట్టి ఈ దుఃఖం ఏం చేస్తుందంటే రక్షణార్థమైన మారు మనసును ఇస్తుంది. రక్షణకు కారణమైన మారు మనసు అక్కడే ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే మన పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ దేవుడు క్షమించేవాడు కాబట్టి ఆయన దగ్గరకు వచ్చి అయ్యా నన్ను క్షమించు అని అడగలిగితే ఈ దేవుడు ఏం చేస్తాడంటే పాపాల నుంచి విడిపిస్తాడు. రక్షణ మార్గం అనేది సిద్ధపరచబడుతుంది. కాబట్టి మరి రక్షింపబడినటువంటి పాపం వెంటనే పరిశుద్ధుడిగా అయిపోతాడా? నిజంగానే పరిశుద్ధులు తీసుకురాబడతాడా అంటే వెంటనే మరి మానవుడు పరిశుద్ధుడిగా చేయబడతాడు. కానీ ఎంతకాలం ఉంటుంది అది అంటే అది కొనసాగుతూ ఉంటారు, కొనసాగించుకోవాలి. కాబట్టి రెండోదిగా ఏంటంటే ఎప్పుడైతే మనము దేవుని యొద్దకు వెళ్ళి ఆ క్షమాపణ అడుగుతామో దేవుడు ఏం చేస్తాడంటే క్షమిస్తాడు. క్షమించాక ఏం చేస్తాడంటే మనలను మరి నూతనంగా చేస్తాడు. పాప క్షమాపణ ఇస్తాడు మన జీవితాలు. దేవుడు ఏం చేస్తాడు? పాప క్షమాపణ అనుగ్రహిస్తాడు. పాప క్షమాపణ అనుగ్రహించిన వాడు మనం ఏం చేయాలంటే ఇతరులు క్షమించే గుణం నేర్చుకోవాలి. అదే మాట మత్తయి సువార్తలో ఆరో అధ్యాయంలో మరి పద్నాలుగు పదిహేను వచనాలు జ్ఞాపకం చేస్తున్న ప్రభు అంటాడు. ఒకసారి చూద్దామా? మత్తయి సువార్త ఆరవ అధ్యాయం చూడండి, ఇక్కడ ఎంత స్పష్టంగా ప్రభు జ్ఞాపకం చేస్తాడు. ఏమనంటే మరి మీరు క్షమించబడిన ప్రకారంగా మీరు కూడా ఏం చేయాలి? ఇతరులను క్షమించాలి. పరలోక ప్రార్థనలో ప్రభు జ్ఞాపకం చేసి నేర్పించిన విషయం ఇది. చూడండి పద్నాలుగు వచనం, మనుష్యుల అపరాధములు మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములు క్షమించును. కాబట్టి ఎప్పుడైతే ప్రభు యొద్ద మనం క్షమాపణ అడిగి మనం క్షమించాడు కదా, ఇక్కడి నుంచి ఇతరులు మన ఎడల తప్పు చేస్తే మనం క్షమించాలి. క్రైస్తవులు చేయాల్సిన పని ఇది. ఆహా, నేను క్షమించను అంటే దేవుడు కూడా నీ పాపాలు క్షమించడు. నువ్వు అనుకుంటావు అంతే భ్రమ. నా పాపాలు క్షమించబడ్డాయి, నేను పరిశుద్ధుని అయిపోయాను, చర్చికి వెళ్ళిపోతున్నాను, ఇదంతా నీ భ్రమ అంతే. జీవితం ఏం మారదు, నీ పాపాలు క్షమించబడవు. క్షమించబడాలంటే నీవు ఇతరులను క్షమించాలి. ఒకసారి ప్రభువు నిన్ను క్షమించాక, ఆయన తన రక్తంతో కడిగాక, పవిత్రుడిగా చేసాక, అక్కడి నుంచి దినదినములు చేసిన పని ఏంటంటే, ఎవరైతే నీకు అపరాధం చేశారో, ఎవరైతే నీకు కీడు చేశారో వారు నువ్వేం చేయాలి? క్షమించాలి. ఇది దైవికమైన క్షమాపణ నియమం, క్షమా నియమం. దేవుడు క్షమించాడు కాబట్టి మనం కూడా ఏం చేయాలి? క్షమించాలి. ఈ క్షమించబడినాక జరిగే ప్రక్రియ ఏంటి అంటే, దేవుడు ఏం చేస్తాడంటే నూతన మనసునిస్తూ ఉంటాడు. చూసారా, ఎప్పుడైతే ఇతరులను క్షమించడం అనేది మనం ప్రారంభించామో మనలో దైవికమైన నూతన మనస్సు అనేది ఆరంభమవుతుంది. మన మైండ్ అనేది రిన్యూ అవుతుంది అన్నమాట, మార్చబడుతుంది. అదే మాట మనము రోమీయులకు రాసిన పత్రిక మరి పన్నెండో అధ్యాయం రెండో వచనంలో చూస్తాం. ఏమని? మీ మనస్సు మారి. చూడండి, ఆ మాట చదువుదాం. లేఖన భాగం నుంచి చివరి చివరి భాగాన్ని చదువుకుంటే మనకి ఎంతో స్పష్టంగా అర్థమవుతుంది. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మొగుటు వలన రూపాంతరం పొందుడి. కాబట్టి మన మనస్సు మారడం ద్వారా మనం ఏమవుతుంటే రూపాంతరం చెందుతాం. క్రొత్త రూపము, క్రొత్త రూపము అనేది మనలో ఏర్పడుతుంది. ఎప్పుడు అంటే దేవుని చిత్తాన్ని ఎరిగినప్పుడు. దేవుని చిత్తం ఏంటి అంటే ఆయన మనల్ని క్షమించాడు కాబట్టి మనం కూడా ఇతరులు ఏం చేయాలా? క్షమించాలా. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. ఇంకా మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయంలో ఇంకొన్ని మాటలు పౌలు గారు జ్ఞాపకం చేస్తాడు. ఎఫెసులో ఉన్న సంఘానికి ఆయన జ్ఞాపకం చేస్తూ నాలుగవ అధ్యాయంలో మరి ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చూసినట్లయితే ఆయన అంటాడు, మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. చూసారా, చిత్తవృత్తి యందు నూతన పరచబడి. కాబట్టి ఈ దైవికమైన స్వభావాన్ని మనం ఏం చేయాలంటే ధరించుకోవాలి, ధరించుకోవాలి. ఏంటంటది? నీతి, యథార్థమైన భక్తి కలిగి దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావం. కాబట్టి ఈ నవీన స్వభావము ఎప్పుడు ఎవరికి ఉంది అంటే ఆదాము గారికి ఉంటూ వచ్చింది. ఆదాము గారిలో ఏ స్వభావం అయితే తప్పిపోతూ వచ్చిందో అదే స్వభావాన్ని మానవులోనికి దేవుడు ఇవ్వడం కొరకు ఆయన మానవుల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. కాబట్టి our mind should be renewed, మన మనస్సు నూతన పరచబడాలి అనే విషయాన్ని దేవుని యొక్క వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇంకేంటి అంటే ఖచ్చితంగా మార్పు అనేది జరగాలి మన జీవితంలో.
కాబట్టి ఈ మార్పు, రీప్లేస్మెంట్ అనేది జరగాలి. ఆ పాత స్వభావం తీసివేయబడి నూతన స్వభావం యొక్క కొనసాగింపు అనేది క్రైస్తవ జీవితంలో ఉండాలి. దాని కొరకు దేవుని వాక్యంలో మరి ఈ మాట మనం చూడగలుగుతాం. కొలస్సీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాలు చూడండి. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోటి బూతులు అను వీటిని విసర్జించుడి. ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి. ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క నూతన స్వభావానికి వచ్చిన మనము ఆగ్రహము, నోటి బూతులు, లేకపోతే ఇతరులను నిందించేది, ఇవన్నీ కూడా విడిచిపెట్టాలా. అది ప్రాచీన స్వభావము, దానిని పరిత్యజించాలా, పూర్తిగా విడిచిపెట్టాలా. దేవుని పోలిక కలిగినటువంటి నూతన స్వభావంలోకి మనం తీసుకురాబడాలా. రీప్లేస్మెంట్ అనేది జరగాల, మార్పు అనేది జరగాలి. కాబట్టి ఇది ప్రభు మన జీవితంలో కోరుకుంటున్నాడు. ఇంకేంటట? పరిశుద్ధత. కాబట్టి పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యం. ఒక వ్యక్తి, నేను ఫస్ట్ వేసిన ప్రశ్న ఏంటది, ఒక వ్యక్తి నూతనముగా ప్రభువులోకి వస్తే పరిశుద్ధిగా మారతాడా అంటే మారతాడు. అయితే ఆ పరిశుద్ధతకి ఏం అవసరం అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము చేత ఆ పరిశుద్ధతలో మనము కొనసాగుతూ ఉండాలి. అందుకని దేవుని వాక్యంలో రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం అంటాడు, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడతారు. కాబట్టి ఒక్కసారి పరిశుద్ధతలోకి వచ్చాక ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం చేత ముందుకు మనము నడిపింపబడుతూ ఉండాలా. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. ఇక మూడోది ఏంటంటే వాక్యము చదువుకుంటూ ఉండాలా, ప్రార్థన చేసుకుంటూ ఉండాలా, సహవాసం కలిగి ఉండాలా, సంఘములో కొనసాగుతూ ఉండాలా. ఇవన్నీ చేస్తే అప్పుడు పరిశుద్ధమైన లక్షణాలు మనకు వస్తాయి. అర్థమవుతుందంటారా? యేసు ప్రభు నమ్ముకోగానే ఆ బాప్తిసం తీసేసుకున్నా, నేను పరిశుద్ధుని అయిపోయాను, తెల్లబట్టలు వేసుకున్నాను అంటే కాదండి. ఏం జరగాల? పరిశుద్ధాత్మ దేవునికి స్థానం ఇవ్వాలా. దేవుని వాక్యానుసారమైన జీవితం అనేది మనకు అవసరము. పరిశుద్ధుల సహవాసం మనకు అవసరము. సంఘ క్రమము, సంఘ నియమము ఇది అవసరము. అట్లాంటి వారు ఏమవుతారట? పరిశుద్ధతలో కొనసాగుతారు అనే విషయాన్ని దేవుని వాక్యం అంత స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉంటాయి. కాబట్టి ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ఇది మానవుల యొక్క హృదయం సింబల్, లవ్ సింబల్ ఉంటుంది కదా, చూడండి ఈ పక్క చిత్రంలో నేను చూపిస్తున్నాను. కాబట్టి ఇక్కడ మనం ఎడమవైపు చూస్తే చూడండి, గాడ్స్ పీపుల్ అనే మాట మనం చూస్తున్నాం. దేవుని ప్రజలు ఎలా ఉంటారు అంటే మరి హెబ్రీ రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనంలో రాయబడుతుంది. అలాంటి దినాలు సమీపిస్తున్నప్పుడు ఏం చేయాలా? మరి ఎక్కువగా కూడుకోవాలా అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. రండి చూద్దాం. హెబ్రీ రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు.
కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుకునుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించడం మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురుకొల్పుకోవాలి. ప్రేమ చూపించడానికి ఒకరినొకడు పురుకొల్పుకోవాలి. ఒకవేళ నేను పాపం చేశాను, పడిపోయాను, అప్పుడు ఆ పలానా తిమోతి బ్రదర్ ఇలా పాపం చేశాడు అని చెప్పి నా కోసం ప్రసారం చేయడం కాదు. నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ముందు నన్ను సరిచేయాలి, నన్ను పురుకొల్పాలి ప్రభు కొరకు. ఎందుకని? ఆయన రాకడ సమీపంలో ఉన్నది. అర్థమవుతుందంటారా? కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. ఈ దినాలు సమీపిస్తున్న కొలది ఇది దేవుని ప్రజలు చేయాల్సినటువంటి పని అనే సంగతి మనకి అర్థమవుతుంది. ఇంకేంటి అంటే క్రమశిక్షణ అనేది చాలా అవసరం క్రైస్తవ జీవితానికి. తిమోతి గారికి రాస్తూ మరి మొదటి పత్రికలో పౌలు భక్తుడు ఒక మాట అంటాడు. నాలుగవ అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనాలు మనం చూసినట్టయితే, అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకొనుము. శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరము గాని దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోను రాబో జీవం విషయంలోను వాగ్దానంతో కూడిన అన్ని విషయంలో ప్రయోజనకరము. కాబట్టి దైవభక్తి అనేది అన్ని విషయాల్లో ప్రయోజనకరమైనటువంటిది. దాన్ని మనము తర్ఫీదులోకి తెచ్చుకోవాలి, దాన్ని అభ్యాసం చేయాలి. ఇది దైవికమైన క్రమశిక్షణ, సాధన, practice. You must practice, you must practice godliness in your life. ఇది చాలా ప్రముఖం. మనం చెప్పుకున్నాం కదా నిన్న హృదయం. ఈ హృదయంలో ఏముంటాయి అంటే, మనం లేఖనాలకు చోటిచ్చాం అనుకోండి, మన ఉద్దేశాలు, మన తలంపులు, మన అనుభూతులు యేసుక్రీస్తు ప్రభు వారి వైపు వెళ్తాయి. అలాగూ కాకుండా లేఖనాలను పక్కన పెట్టి మన ఉద్దేశాలు, మన తలంపులు, మన యొక్క మరి ఫీలింగ్స్ శరీరానుసారంగా పెట్టాం అనుకోండి, లోకస్తులో ఉంటాం. ఇప్పుడు చెప్పండి, ఒక వ్యక్తి మరి ఆ పాప క్షమాపణ పొందాక, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాక పూర్తిగా పవిత్రుడు అయిపోతాడా అంటే ఎప్పటికీ కాదు. అతని పాపాలు క్షమించబడతాయి. అయితే అతడు పరిశుద్ధతలో కొనసాగుడు కొరకు ఏం చేయాలంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం అవసరము, దేవుని వాక్యము, పరిశుద్ధుల యొక్క సహవాసము ఇవి అవసరము. ఇలాగ కానీ జీవించగలిగితే ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ భూమి మీద పవిత్రమైన జీవితాన్ని కలిగి దేవుడు మనలను కలుగు చేసిన నవీన స్వభావంలో, దేవుని పోలికలో ఈ భూమి మీద మనము జీవించగలము. అలాగూ దేవుడు మనల్ని సిద్ధపరచును గాక. కాబట్టి రేపు అంటే నెక్స్ట్ వీడియోలో మనము ఏం చేద్దామంటే క్రైస్తవ జీవితంలో దైవిక ప్రవర్తన అనే అంశం కొరకు నేర్చుకుందాం. కాబట్టి దయచేసి మరి ఈ సిరీస్ అంతా కూడా స్టార్ట్ అయ్యి కొనసాగుతూ ఉంది, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. ప్రతి వీడియో కూడా మరి మీరు పూర్తిగా చూడాలని ప్రభు పేరిట కోరుతున్నాను. కాబట్టి ఈ వీడియోస్ ద్వారా మీరు ఆత్మీయంగా లబ్ధి పొందుతారని ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. మరిన్ని వీడియోలు చేయనట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి. ఇంకా మీ అభిప్రాయాలు, సలహాలు ఏమైనా ఉన్నట్లయితే దయచేసి తప్పకుండా మరి కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ తెలియచేయండి. ప్రభు పేరిట మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను.